ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు గల రాశి ఫలాల్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, ఇంకా వీరికి కలగబోయే ఆ శుభ అశుభ ఫలితాలు ఏమిటి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది రాశి ఫలాలు గనుక చూసినట్లయితే కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటిగా ఉంది. ఈ సంవత్సరం కుంభరాశిలో జన్మించిన వారికి వ్యాపార పరంగా మొదటి నాలుగు నెలలు మిశ్రమ ఫలితాల్ని ఇస్తుంది. మిగిలిన సంవత్సరం అంతా సామాన్య ఫలితాల్ని ఇస్తుంది. మే ఒకటి వరకు గురువు గోచారం మూడవ ఇంట్లో ఉండడం వల్ల వ్యాపారంలో కొంత అభివృద్ధి సాధ్యమవుతుంది. గురువు దృష్టి ఏడవ ఇంటిపై, తొమ్మిదవ ఇంటిపై మరియు పదకొండవ ఇంటిపై ఉండడం వల్ల వ్యాపారం అభివృద్ధి చెందడమే కాకుండా కొత్త భాగస్వామ్య ఒప్పందాలు కానీ లేదా కొత్త ప్రదేశాల్లో వ్యాపారం ప్రారంభించడం కానీ చూస్తారు. ఇది పూర్తవడానికి ఎక్కువ శ్రమ పడాల్సి ఉంటుంది. ఈ సమయంలో వ్యాపారం కారణంగా ఆదాయం కూడా అభివృద్ధి చెందుతుంది. ఈ సమయంలో మీ వ్యాపార భాగస్వాములతో కానీ మీ వినియోగదారులతో కానీ కొన్నిసార్లు సరైన అవగాహన లేకపోవడం కానీ లేదా మీ మాటని వారు తప్పుగా అర్థం చేసుకోవడం కానీ జరగవచ్చు. గురువు గోచారం మే ఒకటి నుండి నాలుగవ ఇంటికి మారడంతో వ్యాపారంలో కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. ముఖ్యంగా మీ వ్యాపార భాగస్వాములు అన్ని బాధ్యతలు మీపైనే పెట్టి వ్యాపారం విషయంలో ఎక్కువ పట్టించుకోకపోవడం మరియు మీరు చెప్పే పనుల్ని వారు పెడచెవిన పెట్టడం వల్ల ఈ సమయంలో వ్యాపార పరంగా మీపై ఒత్తిడి ఎక్కువ అవుతుంది. మీరు విశ్రాంతి లేకుండా పనిచేయాల్సి వస్తుంది. అయితే మీరు ఎంత ప్రయత్నించినప్పటికీ వ్యాపారం అభివృద్ధి చెందకపోవడం మరియు కొన్నిసార్లు నష్టాలు రావడం జరుగుతుంది. అలా జరిగినప్పుడు మీ వ్యాపార భాగస్వాములు మిమ్మల్ని తప్పుపట్టే అవకాశం ఉంటుంది. మీరు మీ బాధ్యతల్ని సరిగా నిర్వర్తించకపోవడం వల్లే వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయని వారు మిమ్మల్ని బాధ్యుల్ని చేసే అవకాశం ఉంటుంది. దాని కారణంగా వారు వ్యాపారం నుంచి వైదొలగడం కానీ లేదా తమ వాటాలో డబ్బులు కొంత మొత్తం తిరిగి తీసుకోవడం కానీ చేస్తారు. దీని కారణంగా ఆర్థికంగా కూడా మీకు ఒత్తిడి పెరుగుతుంది. ఈ సంవత్సరం అంతా శని గోచరం ఒకటవ ఇంటిలో ఉండడం వల్ల వ్యాపారపరంగా ఇది అనుకూలించదు. శని దృష్టి ఏడవ ఇంటిపై మరియు పదవ ఇంటిపై ఉండడం వల్ల మే నుంచి గురు దృష్టి ఏడవ ఇంటిపై లేకపోవడం వల్ల వ్యాపారం మందకొడిగా సాగుతుంది. గతంలో లాగా వ్యాపారంలో పూర్తి స్థాయిలో నడవకపోవడం వల్ల ఈ సమయంలో మీరు వ్యాపారాన్ని తగ్గించుకోవడం కానీ లేదా మీ వ్యాపార శాఖల్ని తగ్గించుకోవడం కానీ చేస్తారు. ఈ సమయంలో మీ వినియోగదారులు లేదా వ్యాపార భాగస్వాముల కారణంగా న్యాయపరమైన లేదా ఆర్థికపరమైన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు వీలైనంతగా వచ్చిన సమస్యల్ని సమస్యాపూర్వకంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయండి. అలా చేసుకున్నట్లయితే మీకు అవి ఆర్థికపరమైన నష్టాన్ని కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం అంతా రాహు గోచారం రెండవ ఇంటిలో మరియు కేతు గోచారం ఎనిమిదవ ఇంట్లో ఉండడం వల్ల వ్యాపారంలో మరియు వ్యాపార కారకంగా వచ్చే ఆదాయంలో హెచ్చుతగ్గులు ఉంటాయి. ఒక్కోసారి మంచి లాభాలు రావడం, ఇంకోసారి నష్టాలు రావడం వల్ల వ్యాపారంలో అభివృద్ధి సాధ్యం కాదు. ముఖ్యంగా మే నుంచి గురు గోచారం మారడంతో మీ మాటలకి విలువ తగ్గడం లేదా మీరు ఎంత సౌమ్యంగా మాట్లాడినప్పటికీ ఎదుటివారు మీ గురించి తప్పుగా అర్థం చేసుకోవడం జరగవచ్చు.
ముఖ్యంగా మీ వ్యాపార భాగస్వాములతో సమస్య ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. శని వృత్తిగ్రహం మొదటి ఇంటిని ఆక్రమిస్తుంది మరియు మీరు సడే సత్కి మధ్యలో ఉంటారు. వృత్తికి ప్రధాన కారణంగా శని యొక్క మధ్యస్థ స్థానం కారణంగా మీరు ఉద్యోగం నష్టం లేదా ఉద్యోగ మార్పుల రూపంలో మీ వృత్తిలో మార్పుల్ని ఎదుర్కోవచ్చును. మే రెండు వేల ఇరవై నాలుగుకి ముందు గ్రహం గురుగ్రహం మూడవ ఇంట్లో ఉండడం వల్ల మీరు మీ వృత్తిలో సంతృప్తి లోపాన్ని కూడా అనుభవించవచ్చు. కుంభరాశిలో జన్మించిన ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మే ఒకటి వరకు గురువు గోచారం మూడవ ఇంట్లో ఉండడం వల్ల ఈ సమయంలో ఉద్యోగం కొన్ని మార్పులు జరిగే అవకాశం ఉంది. మీరు ఉద్యోగం చేస్తున్న ప్రదేశంలో గానీ ఉద్యోగంలో గానీ మీ ప్రమేయం లేకుండా మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. అయితే మే వరకు గురువు గోచారం మిశ్రమంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో జరిగే మార్పులు ఎక్కువగా ఇబ్బందికి గురిచేయవు. అయితే ఈ మార్పు ఆకస్మికంగా జరగడం వల్ల ఈ మార్పుకి అలవాటు పడ్డానికి కొంత సమయం పడుతుంది. గురువు దృష్టి తొమ్మిదవ ఇంటిపై మరియు పదకొండవ ఇంటిపై ఉంటుంది కాబట్టి ఇది ఆర్థికంగా కూడా అనుకూలించే అవకాశం ఉంటుంది. మే ఒకటి నుంచి గురువు గోచారం నాలుగవ ఇంటికి మారడంతో ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. నాలుగవ ఇంటిలో గురు గోచారం కారణంగా మీరు వేరే ప్రదేశంలో ఉద్యోగం చేయాల్సి రావడం కానీ లేదా ఉద్యోగంలో ఇతర బాధ్యతలు స్వీకరించాల్సి రావడం కానీ జరుగుతుంది. దీని కారణంగా మీరు విశ్రాంతి లేకుండా పనిచేయాల్సి వస్తుంది. ఈ మార్పు కారణంగా మానసికంగా శారీరకంగా ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మీరు ఎంత శ్రమపడి పనిచేసినప్పటికీ మీ పై అధికారులు కానీ మీ సహోద్యోగులు కానీ మీరు చేసిన పనిలో లోపాలను ఎత్తి చూపడం జరుగుతుంది. దీని కారణంగా మీకు రావాల్సిన గుర్తింపు రాకపోగా మిమ్మల్ని నిరాశ నిస్పృహలకి గురిచేస్తుంది. గురు దృష్టి పదవ ఇంటిపై ఉండడం వల్ల కొన్నిసార్లు మీరు పేరు ప్రతిష్టల కొరకు మీకు సంబంధం లేని పనుల్ని చేసే అవకాశం ఉంది. దాని కారణంగా ఏ రకమైన ప్రయోజనం ఉండదు. వార్షిక kumbha రాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం శని మొదటి ఇంట్లో ఉండడం వల్ల మీరు మీ పనుల్ని సకాలంలో పూర్తి చేయడంలో అనేక సమస్యల్ని ఎదుర్కోవచ్చు. మీరు కొత్త లేదా పెద్ద ప్రాజెక్టులకి బాధ్యత వహించినట్లయితే మీరు సమస్యల్ని ఎదుర్కోవచ్చు లేదా పనుల్ని పూర్తి చేయడంలో జాప్యాన్ని ఎదుర్కోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మీరు ముఖ్యమైన కెరీర్ నిర్ణయాలు తీసుకోకుండా ఉండాల్సి రావచ్చు. మే రెండు వేల ఇరవై నాలుగుకి ముందు బృహస్పతి మూడవ ఇంట్లో ఉంచబడుతుంది మరియు మీ వృత్తికి మధ్యస్థ ఫలితాలను ఇస్తుంది. కానీ మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి బృహస్పతి నాలుగవ ఇంటికి వెళ్ళి మీ వృత్తికి మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే మే రెండు వేల ఇరవై నాలుగుకి ముందు సంవత్సరం మొదటి సగం మీ ఆర్థిక విజయానికి అనువైనది కాకపోవచ్చు. ఎందుకంటే చంద్రునికి సంబంధించి బృహస్పతి మూడవ ఇంట్లో ఉంటాడు. మూడవ ఇంటిలో బృహస్పతి యొక్క స్థానం మీరు సంపాదించిన దానికంటే ఎక్కువ డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. శని మొదటి ఇంట్లో ఉంటాడు మరియు ఇది పన్నెండవ ఇంటికి కూడా అధిపతి. ఫలితంగా ఈ సంవత్సరం మీ సంపాదన సామర్థ్యం తక్కువగా ఉండవచ్చు మరియు పొదుపు సామర్థ్యం పరిమితం కావచ్చు. మే రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభమయ్యే చంద్రరాశికి సంబంధించిన నాలుగవ ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల మీ విద్య అవకాశాలు పరిమితం కావచ్చు. రెండవ మరియు పదకొండవ గృహాలకి బృహస్పతి అధిపతి మరియు మే రెండు వేల ఇరవై నాలుగులోపు మూడవ ఇంట్లో దాని స్థానం మీకోసం ఏకాగ్రత లోపాలకి మరియు విద్యాపరమైన ఇబ్బందులకి దారితీయవచ్చు. పైన బృహస్పతి స్థానం ఉన్నందున మీరు మీ చదువులపై ఎక్కువ దృష్టి పెట్టాల్సి రావచ్చు. kumbha rasi వారి కుటుంబ జీవితం మే రెండు వేల ఇరవై నాలుగుకి ముందు చంద్రునికి సంబంధించి మూడవ ఇంట్లో ఉంచబడుతుందని కుటుంబ జీవిత అంచనాల్ని వెల్లడిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యులతో తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల మీరు మీ కుటుంబంలో కమ్యూనికేషన్ ఆటంకాల్ని ఎదుర్కోవచ్చు. కమ్యూనికేషన్ లోపం కారణంగా మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని తప్పుగా భావించి ఉండవచ్చు మరియు ఇవన్నీ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు లోపు సాధ్యమయ్యే అవకాశం ఉంది. వార్షిక kumbha rasi ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం మే రెండు వేల ఇరవై నాలుగు నుండి బృహస్పతి నాలుగవ ఇంట్లో ఉంచబడుతుంది. నాలుగవ ఇంట్లో బృహస్పతి ఈ విధంగా ఉంచడం వల్ల కుటుంబ విషయాల వల్ల కుటుంబంలో సమస్యలు తలెత్తవచ్చు. వార్షిక kumbha rasi ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం మే రెండు వేల ఇరవై నాలుగు కంటే ముందు ప్రేమ మరియు వివాహం అంత బాగా ఉండకపోవచ్చు. ఎందుకంటే శుభగ్రహం బృహస్పతి మూడవ ఇంట్లో ఉంటాడు. శని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి మొదటి ఇంట్లో ఉంటాడు మరియు మీకు సలహా ఇవ్వవచ్చు. మీ ప్రయత్నాల వల్ల ప్రేమ మరియు వివాహం విజయవంతమవుతుంది. అప్పుడు మే రెండు వేల ఇరవై నాలుగు నుండి బృహస్పతి మీ నాలుగవ ఇంట్లో ఉంటాడు. ప్రేమ మరియు వివాహంలో మీకు అదృష్టాన్ని తెస్తుంది. మీ ఆరోగ్య పరిస్థితి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు మధ్యస్థంగా ఉండవచ్చు. మీ చంద్రరాశికి సంబంధించి మూడవ ఇంట్లో బృహస్పతి స్థానం మీ సౌకర్య స్థాయిని తగ్గిస్తుంది మరియు ఒత్తిడిని పెంచడానికి దోహదం చేస్తుంది. అదనంగా శని మొదటి ఇంట్లో ఉండడం వల్ల మీ కాళ్ళు, మోకాళ్ళు మరియు కీళ్ళలో నొప్పి రావచ్చు. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు మూడవ ఇంట్లో బృహస్పతి యొక్క స్థానం కారణంగా మీరు కొంచెం నీరసం మరియు సామాన్యతని అనుభవించవచ్చు. వార్షిక kumbha rasi ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు చెబుతోంది. ఇక kumbha rasi వారు శ్రీ క్రోధినామ సంవత్సరంలో వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి ప్రతిరోజు హనుమాన్ చాలీసాని పఠించండి. శనివారాల్లో శనికి యాగహవనం చేయండి. మంగళవారాల్లో రాహుకేతువులకి యాగహవనం చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.